ఆర్మూర్ ప్రాంత రైతు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అధికారం ఇస్తే, మాకు ఓట్లేస్తే ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తామని చెప్పి ఏ రకమైనటువంటి ఆంక్షలు పెట్టి
10,000 కోట్లు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. మళ్ళీ ఆర్థిక మంత్రి ఏమన్నాడు? రైతుల ఖాతాల్లో పడ్డ ఇప్పటికీ 7,500 కోట్లే అని చెప్పిండు. ఈ రకమైనటువంటి మోసపూరితంగా అధికారులకు మీరు అర్జీలు ఇవ్వండి, మేము పరిష్కారం చేస్తామని చెప్తుండ్రు. కానీ ఇది కాలయాపన చేయడమే, దాటేయడమే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గతంలో ఆర్మూర్ ప్రాంత రైతాంగం గుప్ప లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ, ఎర్రజొన్నల విషయంలో కానీ ఏ రకమైనటువంటి పోరాటం చేసి సాధించుకున్నామో ఈ రుణమాఫీని కూడా అదే రకమైన స్ఫూర్తితోని రైతాంగం అంతా కూడా యూనిట్ గా నిలబడి ఇప్పుడు ఐక్య కార్యాచరణ సమితి ఏ రకంగా అయితే సెప్టెంబర్ 15వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేయకుంటే మేమందరం కూడా అవసరమైతే హైదరాబాద్ సచివాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి చెప్పిండ్రు. దానికి మనం అందరం కూడా మేము భారతీయ జనతా పార్టీ ప్రతినిధులుగా నిన్ననే మా ఎంపీ గారు చెప్పిండ్రు, మేము రైతులకు సంఘీభావంగా ఉంటాం, అండగా ఉంటాం, పోలీసులు కూడా రైతుల విషయంలో జోక్యం చేసుకుంటే బాగుండదని చెప్పి కూడా సిపి గారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీగా, రైతుగా, రైతు నాయకులుగా మీకు వెన్నంటి ఉంటాం. రైతు రుణమాఫీ అయ్యేంత వరకు మీతో పాటు మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ పోరాటాన్ని కొనసాగించి మనందరం కూడా రుణమాఫీ అయ్యేంత వరకు ముందుకెళ్దామని చెప్పేసి తెలియజేస్తున్నాం.